కోవూరులోని పీటర్స్ రోడ్లో పీఆర్కేఆర్ గెస్ట్ హౌస్ ఆవరణలో ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగా మేనిఫెస్టోలో చెప్పిన పెన్షన్ మూడు వేల రూపాయలు జనవరి నుండి అమలు చేస్తున్నారని, ప్రతి కార్యకర్త నాయకుల వద్ద నుండి ఈ పెన్షన్ కానుకను అందించడంతో పాటు ముఖ్యమంత్రి చేసే సంక్షేమ పథకాల గురించి, మన ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి గురించి వారికి వివరించాలన్నారు. ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేగా తనను ఆశీర్వదించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పడలేదా నాన్న? పిల్లకాయలు పాపం పంపించేసేయండి, పిల్లకాయలు ఏడుస్తున్నారు.
నన్ను వదలు. బ్యాక్.
జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో విడతల వారీగా పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పిన మాట మీ అందరికీ తెలుసు. త్రీ థౌజండ్ చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అందులో భాగంగా అవ్వాతాతలు, వికలాంగులు మరియు వితంతువులకు ప్రతి నెల వైఎస్ఆర్ పెన్షన్ కానుక అందించబోతున్నాం. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఈ మూడు వేల రూపాయలు రేపటి నుంచే ఇవ్వబోతా ఉన్నా. ఒకటవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలాగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం మూడు వేల రూపాయల పెన్షన్ పెంచి రేపటి నుంచే ఇది అమలులోకి వచ్చే విధంగా చేయబోతున్నారు. బహుశా నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ మూడు వేలు పెన్షన్ అనేది లేదు. మన రాష్ట్రంలోనే త్రీ థౌజండ్కు శ్రీకారం చుట్టిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని రాష్ట్రాల్లో అయితే ఐదు వందలే ఇస్తున్నారు. మన రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఈ మూడు వేల పెన్షన్ రేపటి నుంచే అమల్లోకి వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. గృహ సారథులు కూడా మీడియా ద్వారా మనవి చేస్తా ఉన్నా. ఐదు మండలాల్లో ఈ పెన్షన్ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఇంతకు ముందంటే డైరెక్ట్ గా వాలంటీర్స్ పోయి ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా కాకుండా రేపటి నుంచి ఇవ్వబోయే మూడు వేల పెన్షన్లో గృహ సారథులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఐదు మండలాల్లో ప్రతి గ్రామంలో కూడా పాల్గొని దగ్గరుండి మూడు వేలు పెన్షన్ ఇప్పించాలి. వాలంటీర్స్ తో కూడా వెళ్ళి ప్రతి గ్రామంలో ఈ పెన్షన్ ఇచ్చిన తర్వాత నాయకులందరూ కూడా నాకు ఫోన్ చేయాలి. ఈరోజు తిరిగాము, ఇంతమందికి పెన్షన్ ఇచ్చాము అని ప్రతి గ్రామం నుంచి నేను ఫోన్ లిఫ్ట్ చేస్తాను. ప్రతి విలేజ్లో రేపటి నుంచి తిరిగి పెన్షన్స్ మీరంతా దగ్గరుండి ఇచ్చి నాకే ఫోన్ చేయాలి, చేశాము ఈరోజు ఈ కార్యక్రమము, ఇంతమందికి ఇచ్చాము అని. అదేవిధంగా కొత్తగా పెన్షన్స్ కూడా శాంక్షన్ చేశాం రాష్ట్రం మొత్తం మీద. మూడవ తేదీ కొడవలూరు మండలంలో పెట్టుకున్నాం, నాలుగవ తేదీ విడవలూరు మండలంలో పెట్టాం, ఐదవ తేదీ బుచ్చిరెడ్డిపాలెం మండలంలో పెట్టాం, ఆరవ తేదీ కోవూరు మండలం, ఎనిమిదవ తేదీ ఇందు. దయచేసి నాయకులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు చెప్పిన వాళ్ళనే వాలంటీర్స్ గా పెట్టాం, మీరు చెప్పిన వాళ్ళనే గృహసారథులుగా పెట్టాం. వాళ్ళిద్దరినీ దగ్గర పెట్టుకొని మీరైతే తప్పనిసరిగా ఉండాలి. జనవరి, ఫిబ్రవరి ఈ రెండు మూడు నెలలు మీరే ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలి, దగ్గరుండి ఇప్పించాలి, దగ్గరుండి మీ ఫోన్స్ నాకు చెయ్యాలి. ఈరోజు ఈ ఊర్లో పెన్షన్స్ ఇన్ని ఇచ్చినామని కూడా ఖచ్చితంగా మీరు చెప్పాలి నాకు. దయచేసి మంచి అవకాశం, రెండు మూడు నెలల్లో మనం ఎలక్షన్స్ పోబోతా ఉన్నాం. ప్రజల మధ్య ఉండి మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మూడు వేల రూపాయల పెన్షన్ మీకు విడతల వారీగా ఇస్తామని చెప్పినారు, ఇదిగో మేము ఇస్తున్నామని చెప్పి మీ చేతుల మీదుగా పెన్షన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి గట్టిగా. ఇది మనకు ఉపయోగపడుతుంది. రెండు నెలలు ఏదో వాలంటీర్స్ పోతా ఉన్నారు, పెన్షన్లు ఇచ్చేస్తా ఉన్నారు, మీరు పెట్టిన వాళ్లే వాలంటీర్స్ కూడా కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ని రెండు మూడు నెలల్లో మనం దగ్గరకు తీసుకొని వాళ్ళని గృహసారథుల్ని, ఇప్పుడే ప్రసాద్ రెడ్డి గారు చెప్పారు లేకుంటే పడినంత లోపల రూమ్లో గృహసారథులు అసలు ఏమీ పట్టించుకోవడం లేదు అని, కరెక్టే. ఆ గృహసారథులు కూడా మీరు ఇచ్చిన వాళ్ళే కదా, మీరు ఇస్తేనే నేను పెట్టాను. వాళ్ళని దగ్గరకు తీసుకొని ఖచ్చితంగా రేపటి నుంచి పాత పెన్షన్స్ అంతా కూడా మూడు వేల రూపాయలు మీ చేతుల మీదుగా ఇస్తున్నారు. ఇంకా ఇంకొక మాట లేదు దీంట్లో. ప్రతిరోజు మండలంలో ఉన్న సీనియర్ నాయకులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను నాలుగు రోజుల ముందే, వాళ్ళు కూడా పర్యవేక్షిస్తుంటారు. దయచేసి అందరూ కూడా చిత్తశుద్ధితో క్రమశిక్షణతో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పెన్షన్ని ప్రతి గడప దొక్కండి. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పారు మూడు వేలు ఇస్తున్నామని చెప్పి మాత్రం దయచేసి ఇది ఏముందలే విలేజ్ వాళ్ళు వాలంటీర్స్ ఇచ్చేస్తారు, గృహ సారథులు ఇచ్చేస్తారు అని అంటే మాత్రం నేను ఒప్పుకోను. మీరందరూ దగ్గర ఉండండి, మనకు చాలా ప్లస్ పాయింట్ ఇది, చాలా ఉపయోగం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం మూడు వేలు ఇచ్చారని చెప్పేసి మీరు దయచేసి ప్రజల్లోకి వెళ్ళాలి. నేను చెప్పిన డేట్స్ లో నేను వస్తాను. మండలం కోవూరులో ఉండారు చాలా పేదలు, బండ్ల మీద బట్టలు తీసుకొని పోయి అమ్ముకునేవాళ్ళు, బట్టలు వేసుకొని పైన వర్షం కానీ ఎండనక వాననక పాపం చాలా పేద కుటుంబాలు, పద్నాలుగు కుటుంబాలు.
ఆ సాలుచింతల సెంటర్లో ఉంటే ఎప్పుడు వరదలు వచ్చినా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు వాళ్ళు. ఆ నీళ్లలోనే మేమంతా నడిచిపోయినాం చిన్న వర్షానికి కూడా. వాళ్ళందరికీ కూడా గాంధీ సంఘం గిరిజన కాలనీ బ్యాక్ సైడ్ పద్నాలుగు మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కూడా మొదలు పెట్టేశారు. మొన్న వాటర్ ప్లాంట్ ఇనాగరేషన్కి పోయిన రోజు వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్లారు నన్ను. అయ్యా మీ ఆశీర్వాదంతో మేము ఇల్లు కట్టుకున్నాము అని చెప్పి పిలిచారు. వెళ్ళాను. కొంచెం ఇన్కంప్లీట్ గా ఉన్నాయి. ఆ రోజే వాళ్ళకి చెప్పడం జరిగింది, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ట్రస్ట్ తరఫున నేను కూడా ఇంటికి పదివేలు లెక్కన ఇస్తానని చెప్పి నాలుగు మందికి ఇప్పుడు ఇచ్చి పంపించాను, లక్ష నలభై వేలు.